నమస్తే, welcome to Y news. స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న భావితరాలకు స్ఫూర్తి అని రాష్ట్ర ఎంఎస్ఎంఈ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొనియాడారు. ఆయన బడుగు బలహీన వర్గాలకు దిక్సూచి లాంటి వారని పేర్కొన్నారు. సర్దార్ జయంతోత్సవం కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా లచ్చన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడారు. నేటి తరానికి సర్దార్ గౌతు లచ్చన్న లాంటి మహనీయుల జీవిత చరిత్రలు తెలియజెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయమని పేర్కొన్నారు. తను నమ్మిన సిద్ధాంతం కోసం ఎక్కడా రాజీ పడకుండా జీవితాంతం పోరాటం చేసిన వ్యక్తి అని కొనియాడారు. నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడి అందరికీ మార్గదర్శకులుగా నిలిచారని తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే చట్టసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారని, పీఏసీ చైర్మన్గా, మంత్రిగా, ప్రజానాయకుడిగా విశేష సేవలను అందించారని తెలిపారు. జిల్లాలో గౌతు లచ్చన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు గాను కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఉత్తరాంధ్ర నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, సుదీర్ఘకాలంగా ప్రజాసేవలో ఉంటూ ఒక ఉన్నతమైన నాయకుడి కింద పేరుగాంచిన గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసి మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లా రాష్ట్రం అంతా కూడా జరుపుకున్న వేళ ఈరోజు విజయనగరం జిల్లాలో కూడా కలెక్టరేట్లో అధికారులు, కుల సంఘాలందరితో పాటు ఈరోజు ఆయన వేడుకలు చేసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, ఉత్తరాంధ్ర మహానాయకుడైన ఆయన పేరు మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తోటపల్లి రిజర్వాయర్ని నామకరణం చేయడం జరిగింది. మరి అలాగే ఈరోజు ఆయన జయంతి వేడుకల్లో కూడా ప్రభుత్వ ప్రభుత్వ పండుగ కింద అనౌన్స్ చేసి రాష్ట్రం అంతా కూడా ఆయన ఔన్నత్యాన్ని పది మందికి తెలియజేయమని, ఆయన తాలూకా సర్వీస్ ఏదైతే సొసైటీస్కి ఇచ్చారో, స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఆయన చేసిన ప్రజాసేవని పది మందికి తెలియజేయమని ఈ పండుగని అనౌన్స్ చేసి మొత్తం అందరికీ కూడా ఆదర్శ ఆయన తాలూకా పనితీరును ఆదర్శపూర్వకంగా చేసుకోమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆక్షేపిస్తున్నారు. ఖచ్చితంగా ఒక మంచి విలువగల వ్యక్తిని ఈ రకంగా గౌరవించడం అంటే ఒక మంచి పరిణామాన్ని తెలియజేసుకున్నారు. ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సంఘ నాయకులు కూడా మాకు రిక్వెస్ట్ చేశారు, సర్దార్ గౌతు లచ్చన్న గారి స్టాచ్యూని కూడా విజయనగరం జిల్లాలో ఒక ఒక మంచి ప్లేస్ ఇచ్చి ఆ ప్లేస్ లో స్టాచ్యూని నెలకొల్పమని చెప్పారు చెప్పారు. వెంటనే దానికి కూడా జిల్లా కలెక్టర్ గారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక మంచి ప్లేస్ ఇచ్చి మంచి రోజున దాన్ని కూడా సమకూరుస్తామని తెలియజేసుకున్నాను.